హాయ్ హలో అండి, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మన రెసిపీ కట్టి చేపల పులుసు అండి. కట్టి చేపల పులుసులో మామిడికాయ ముక్కలు వేసి పులుసు పెడితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా గోదావరి స్టైల్లో కట్టి చేపలు మామిడికాయ పులుసు పెట్టి చూపిస్తానండి ఈరోజు. చాలా బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాం మనం. నేను 1 కేజీ కట్టి చేపలు తీసుకున్నానండి. శుభ్రంగా పొలుసు తీసి తోమి 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేశానండి. చూసారు కదా, ఈ సైజులో ఉన్నాయండి కట్టి చేపలు. వీటిని బొడ్డు చేపలని కూడా అంటారండి. వీటి పొట్టలో బొడ్డు ఉంటుందండి, బొడ్డు మువ్వ, అందుకే కట్టి చేపలు అంటారండి వీటిని. వీటితో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. శుభ్రం చేసిన కట్టి చేపల్లో 1 స్పూను కారం వేస్తున్నాను, 1 స్పూన్ ఉప్పు వేసాను, ఒక పావు టీ స్పూను పసుపు వేసి కొద్దిగా ఆయిల్ వేసి చేపలకి ఉప్పు కారం పసుపు ఆయిల్ బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ పట్టించేయాలండి. ఇలా ఉప్పు కారం ముందు వేసి చేపలకి పట్టించడం వల్ల ఉడికేటప్పుడు చేప చాలా బాగుంటుందండి. లోపలికి ఉప్పు కారం వెళ్తుందన్నమాట అండి. ఒక గంట పక్కన పెట్టాలండి మూత పెట్టి వీటిని. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కళాయి పెట్టి ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసానండి. పచ్చి కరివేపాకు 2 రెమ్మల కరివేపాకు దూసివేసాను. అలాగే 6 పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేసి పైకి కిందకి బాగా కలుపుకుంటూ వీటిని చిటపట్లాడించాలండి. 2 ఉల్లిపాయలు, నేను ఒక పెద్ద 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. వీటిని ఆయిల్లో వేసి ఇలా పైకి కిందకి బాగా కలుపుకుంటూ ఉల్లి ముక్కలు వాడేంత వరకు కలుపుకుంటూ మగ్గించేయాలండి. ఉల్లి ముక్కలు వాడిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి పైకి కిందకి కలిపి ఉల్లి ముక్కలు బాగా మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా పచ్చివాసన పోయేలాగా ఇలా కలుపుకుంటూ పైకి కిందకి మగ్గించేయాలండి. నేను 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు చేసి గ్రైండ్ చేశానండి గ్రైండర్లోను. ఆ పేస్ట్ అయితే వేసేస్తున్నాను.
టమాటా పేస్ట్ కూడా పైకి కిందకి ఇలా కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు టమాటా పేస్ట్ అయితే మగ్గించేయాలండి. మనకి ఆయిల్ పైకి వస్తే టమాటా పేస్ట్ మగ్గిపోయినట్టేనండి. ఆల్రెడీ ఆయిల్ పైకి వచ్చింది. నేను రుచికి సరిపడగా 3 స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఒక్కసారి పైకి కిందకి కలుపుకుంటూ ఉప్పు కారం కూడా ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఇలా వేగడం వల్ల కూర అయితే బాగుంటుందండి. ఉప్పు కారం కలిపి పెట్టుకున్న కట్టి చేపలు అయితే వేసేసానండి. కట్టి చేపల్ని ముందుగానే కలుపుకోవాలండి, ప్రతిసారి అయితే కలపకూడదు. చేపలు పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే కలిసిపోవు కాబట్టి ఇలా గరిటెతో పైకి కిందకి కలుపుకోవాలండి. ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు పులుసు తీసానండి. ఇవి కేజీ చేపలు కదండి, పులుపు ఎక్కువే పడుతుంది. నీళ్లు పులుసు వేసిన తర్వాత ఒక్కసారి క్లాత్తో కదుపుకోవాలండి. ఇలా గరిటి పక్కకు పెట్టుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ప్రతిసారి గరిటి పెట్టి అస్సలు కలపకూడదండి. చేప ఉడికిందంటే కలిసిపోతుంది. అందుకే ఇలా చేపల్ని ఒక్కసారి ఇలా సదిరేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసానండి. ఇప్పుడు నేను ఒక మామిడికాయ తీసుకుని సన్నగా చీల్చేసాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలు. మా గోదావరి మామిడికాయ ముక్కలతో చేపల పులుసు పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నీ వేసి ఒక్కసారి క్లాత్తో ఇలా కుదుపుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు కూర అయితే ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసాను. చూసారు కదా, కూర అయితే దగ్గరికి వచ్చేసిందండి, ఉడికిపోయింది. మామిడికాయతో కట్టి చేపల పులుసు అయితే ఉడికిపోయిందండి. చివరిగా నేను కసూరి మేతి కొద్దిగా వేస్తున్నానండి. చేపల పులుసులో కసూరి మేతి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర అయిపోయిందండి, అందుకే వేయలేదు. మీరు మాత్రం కంపల్సరీ కొత్తిమీర ఉంటే కనుక వేసుకోండి. కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేడి వేడిగా మామిడికాయ ముక్కలతో కట్టి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కట్టి చేపల పులుసు. వేడి వేడి కూర అన్నంలో వేసుకుని తింటే ఆ టేస్ట్ ఎప్పటికీ మర్చిపోరండి. నేనైతే ఒక బౌల్లోకి చేపల్ని ఇలా సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, తింటే చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.